విజయవాడలో సంచలనం సృష్టించిన కిడ్నీ రాకెట్ వ్యవహారంలో డొంక కదులుతుంది. బాధితుడు మధుబాబు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో కిడ్నీ గ్యాంగ్ కోసం వేట మొదలైంది. కిడ్నీ దందా వెనుకున్న బ్రోకర్ల కోసం గాలింపులు చేపట్టారు పోలీసులు. ఇప్పటికే కిడ్నీ రాకెట్ వ్యవహారంలో ఐదుగురిపై కేసు నమోదైంది. బాధితుడు ఫిర్యాదులో పేర్కొన్న అంశాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. మోసం చేసి కిడ్నీ మార్పిడి చేయడం, నకిలీ పత్రాలు సృష్టించడం లాంటి నేరపూరితమైన చర్యలపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కిడ్నీ కోల్పోయిన మధుబాబుకు గుంటూరు జీజీహెచ్ లో చికిత్స అందిస్తున్నారు. కిడ్నీ రాకెట్ వివాదంపై స్పందిస్తూ మధ్యవర్తి వెంకట్ వీడియో రిలీజ్ చేశాడు. తాను సూత్రధారి అన్నట్లు ప్రచారం చేస్తున్నారు, కానీ మధుబాబే కిడ్నీ రాకెట్ వ్యవహారంలో అస్సలు నేరస్తుడు అంటూ ఆరోపించాడు వెంకట్. పథకం ప్రకారమే మధుబాబు ఇదంతా చేస్తున్నాడన్నాడు. తాను ఏ తప్పు చేయలేదు, కావాలంటే వివరించండి అంటూ వాపోయాడు వెంకట్. కిడ్నీ దందాలు చేయట్లేదని, తాను హెల్ప్ చేశాను అంతే తప్ప దందా చేయలేదంటూ వెంకట్ పేర్కొన్నాడు. లీగల్ గైడ్లైన్స్ అఫిడవిట్ మాత్రమే తాను చేస్తానని వాపోయాడు.